సోదరులారా, ఈ వీడియోలో మీరు చూసినట్లుగా మన గ్రేటర్ హైదరాబాద్ గిగ్ యూనిటీ డ్రైవర్స్ యూనియన్ యొక్క ఆశయం చాలా స్పష్టంగా ఉంది. మనమంతా కలిసికట్టుగా ఉండి మన హక్కులను కాపాడుకోవడమే. ఇప్పటికే మనకు బలమైన యూనియన్ ఉంది. బయటివారు వచ్చి మీ యూనియన్ ప్రెసిడెంట్ ఎవరు అని అడిగినప్పుడు మనం గర్వంగా మన యూనియన్ గురించి చెప్పగలగాలి. మనం గ్రామ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళం, బతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చిన వాళ్ళం. మన కష్టాలు, తక్కువ రేట్లు, బతుకు పరిస్థితులు, ఇలా అనేక సమస్యలు ఉన్నాయి. వీటిని పరిష్కరించుకోవాలంటే మనందరం కలిసి ఉండాలి. మన యూనియన్లో చేరడం వల్ల లాభాలు: ఆర్థిక భారం ఉండదు. ఎటువంటి పెద్ద మొత్తంలో డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. నామమాత్రపు ఫీజుతోనే మనం యూనియన్లో భాగం కావచ్చు. ఒక గుర్తింపు. హైదరాబాద్లో ఇతర యూనియన్లకు ఎలా గుర్తింపు ఉందో మనకు కూడా అదే విధంగా గుర్తింపు లభిస్తుంది. ఎదుర్కొనే ధైర్యం. రోడ్డు మీద మనల్ని ఎవరైనా ఆపినా, ఏదైనా సమస్య వచ్చినా మన యూనియన్ మనకు అండగా నిలుస్తుంది. మనం ఒక్కరం కాదు, మన వెనుక వందల మంది ఉంటారు. బతుకుకు భరోసా. మన హక్కుల కోసం, మెరుగైన రేట్ల కోసం మన కష్టాలను తెలియజేయడానికి ఒక బలమైన వేదిక ఉంటుంది. సోదరులారా, వేచి చూడకండి. మన గ్రేటర్ హైదరాబాద్ గిగ్ యూనిటీ డ్రైవర్స్ యూనియన్లోకి రండి. మనందరం కలిస్తేనే మన బతుకులకు భరోసా, మన హక్కులకు రక్షణ.